గంజాయి మాదక ద్రవ్యాలను సాగు చేసినా విక్రయించినా కఠిన చర్యలు తప్పవని ఆదిలాబాద్ డీఎస్పీ జీవన్ రెడ్డి హెచ్చరించారు. ఆదిలాబాద్ జిల్లా మావల పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా ఇద్దరి వద్ద నుంచి స్వాధీనం చేసుకున్న 3 కిలోల గంజాయిని మీడియా ఎదుట ప్రదర్శించారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ జిల్లాకు చెందిన ఇద్దరు యువకులు డబ్బు సంపాదించాలనే అత్యాశతో గంజాయి సాగు చేసి గంజాయిని మహారాష్ట్ర తరలించే క్రమంలో పోలీసులకు పట్టుబడ్డారని అన్నారు. నిందితుల నుండి గంజాయితో పాటు 2 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకుని కోర్టులో హాజరుపరిచినట్లు తెలియజేశారు.
రామ్నగర్ దగ్గర గల అగ్రికల్చర్ కాలేజ్ వద్ద అనుమానాస్పదంగా ఇద్దరు వ్యక్తులు, ఒక మహిళ ఇంకో పర్సన్ ఉన్నారని చెప్పి ఇన్ఫర్మేషన్ లాగా అక్కడికి పోయి వారిని పట్టుకొని ఇంటరాగేషన్ చేసినప్పుడు వారి దగ్గర గంజాయి ఉన్నాయని చెప్పి చెప్పడం జరిగింది. వారి సంచులలో 3 కిలోల 400 గ్రాముల గంజాయి దొరకడం జరిగింది. వీరిద్దరూ ఈ 3 కిలోల 400 గ్రాముల గంజాయిని మన నార్నూర్ మండలం చెందిన ఒక వ్యక్తి దగ్గర 10,000 రూపాయలకు ఒక కిలో చొప్పున గాంజా కొనడం జరిగింది. ఈ కేవల్ సింగ్ అనే వ్యక్తి చోర్గాం.